ఈ గొర్రెల కాపరులు తగినవారు. దేవదూత వచ్చి మాట్లాడడానికి, వినడానికి తగిన వాళ్ళు. తగిన వారు అవ్వాలంటే ఏం కావాలి? వాళ్ళలో ఆ సామర్థ్యం ఉంటుంది. సామర్థ్యం రావాలంటే దేవుని కృప రావాలి. ఆ మహాదేవునికి గర్భంలో తొమ్మిది నెలలు పది నెలలు దాచడానికి ఒక్క ఒక్క ఆమె తగింది ఎవరంటే ఆమె మరియ. చప్పట్ల కొట్టి దేవుని నామమును మహిమపరచండి. గొర్రెల కాపరులు తగినవారు, మరియ తగినది. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు ఏం చేశారు? ఆ యొక్క గొప్ప సువర్తమానం విని అనేకులు కూడా తెలియజేశారు. గొర్రెల కాపరులు అటువంటి వారుగా మనం ఉన్నాం. ఈరోజు ఒక ప్రార్థన కూడా చేయండి. ప్రభువా, నేను నీ పని చేయడానికి తగినవాడు, తగినవాడిగా నన్ను చేయండి. దేవుని స్తోత్రాలు. ఇది ఎలా తెలుసుద్ది నీకు? నీకు ఆ సామర్థ్యం నీకు వస్తుంటది, ఆ కృప నీలో ఉంటుంది. నీకై నీకు అది చేస్తావు. సేవకుడి ద్వారా ఒక ప్రేరేపణ వచ్చి పలానా పని నువ్వు చెయ్యి, పలానా పని నువ్వు చేయమని చెప్పినప్పుడు ఆ రీతికి కూడా నువ్వు తగిన దానివి, తగిన వాడు అని నీ పని ఏదో తెలుసుకోవాలి. హల్లెలూయా. తగన పనులు వెళ్ళి మనం చేయకూడదు. దేవుడు కూడా డైరెక్ట్గా నీతో మాట్లాడి, నా కుమార్తె ఈ పని చేయి, నా కుమారుడు ఈ పని చేయి అని ఆ పని తగిన పనిని చేయడానికి నీతో మాట్లాడచ్చు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ఒకసారి దేవుని నామం. అర్థమవుతుందమ్మా? దేవుని స్తోత్రాలు. తగిన పని చేయగాకు, నీవు కాని పని చేయగాకు. నువ్వు దాంట్లో నువ్వేం చేస్తావు? ఫెయిల్ అయిపోతావు. దాంట్లో ఎవరో ఒకరిని బాధ పెడతావు, అందరిని ఇబ్బంది పెడతావు ఆ చేసే పనిని బట్టి. అప్పుడే నువ్వు కొంచెం కంట్రోల్ అయితే బాగుంటుంది. తర్వాత నువ్వు ఆ పనులు వర్ధిల్లుతుంటావు. కొంతమందికి కొన్ని రకాలుగా సేవ కోసం గుప్పిళ్ళు ఇప్పే పని, వారి ధనాన్నంతా సేవకులకి ఇస్తూ ఉంటారు, మీటింగుల కోసం ఇస్తూ ఉంటారు, చర్చి కార్యక్రమాల కోసం ఇస్తుంటారు, మందిరాలు కట్టబడే దానికోసం ఇస్తూ ఉంటారు, తమ గుప్పిళ్ళు ఇప్పుతూ ఉంటారు. కొంతమంది పరిచర్య చేయడానికి ఎప్పుడూ ముందు ఉంటారు. వినయం కలిగిన వాళ్ళు, తగిన వాళ్ళు.